హలో అండి, welcome to Indira's kitchen tips. ప్రేక్షకులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంక్రాంతి రోజున మేము వేసిన ముగ్గులు చూడండి. మా స్ట్రీట్లో అందరం కలర్ఫుల్గా ముగ్గులు వేసాము. ఈ ముగ్గులు ఎలా ఉన్నాయో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
మేము నాన్ వెజ్ తినం కాబట్టి ఆలు కర్రీ ప్రిపేర్ చేసుకున్నానండి. ఆలు టమాటా. మా హస్బెండ్ కూడా గురువారం తినరు కాబట్టి మా ఇద్దరి కోసం ఆలు టమాటా ప్రిపేర్ చేశాను. ఆ తర్వాత మా పిల్లల కోసం చికెన్ కర్రీ రెడీ చేస్తున్నాను. కొద్దిగా ఆయిల్, జీరా, ఇలాచీ, లవంగాలు అన్నీ వేసేసి చాలా టేస్టీగా ఉంటుందండి. రెండు పచ్చిమిర్చి ఉంటే సరిపోతుంది. ఆ తర్వాత కొద్దిగా పసుపు కూడా వేసి దీన్ని ఒకసారి కలుపుకోవాలి. ఇలా పచ్చివాసన పోయే వరకు దీన్ని దగ్గరగా ఉడికించుకొని వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా ధనియా పౌడర్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఆ తర్వాత వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని రుచికి సరిపడినంత వేసుకొని కలుపుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసి మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నామండి ఆల్రెడీ చికెన్ని. డీప్ ఫ్రిడ్జ్లో వన్ అవర్ పెట్టేసుకొని ఆ తర్వాత దీన్ని ఉడికించుకోవాలి. ఇలా చికెన్ అంతా మనం ప్రిపేర్ చేసుకున్న గ్రేవీలో వేసుకొని కలిపేసుకోవాలి. ఆల్రెడీ మనం ఇందులో పెప్పర్, కారం, గరం మసాలా అన్నీ వేసుకొని మ్యాగ్నేట్ చేసుకున్నాం కాబట్టి ఎక్కువగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయలేదు. ఆల్రెడీ ఇందులో వేసుకున్నాం కాబట్టి అవసరం లేదు. దీన్ని ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇలా మంచిగా కలుపుకుంటే టమాటా ప్యూరీ మొత్తం దీనికి పట్టి చికెన్ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఒక పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి.
ఇలా ఉడికించుకున్న చికెన్లో చివరిగా మనం చికెన్ మసాలా కూడా వేసుకోవాలి. ఆల్రెడీ మనం సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఎక్కువగా సాల్ట్ కూడా పట్టదు. కొద్దిగా వేసేసుకొని ఆ తర్వాత కొంచెం కొబ్బరి పొడి కూడా ఇందులో వేసుకోవాలి. గ్రేవీ ఎక్కువగా కావాలనుకుని చిక్కగా ఉండాలనుకుంటే కొబ్బరి పొడి ఎక్కువగా వేసుకోండి, బాగుంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. అలాగే కొద్దిగా గరం మసాలా కూడా వేసుకొని ఆ తర్వాత కొంచెం టమాటా సాస్ కూడా ఇందులో వేసుకుంటే చికెన్కి మంచి టేస్ట్ వస్తుంది. ఒక్క ఫైవ్ మినిట్స్ చికెన్ని ఇలా కలిపి మూత పెట్టేసుకొని ఉంచేసుకుంటే సరిపోతుంది. చికెన్ మంచిగా కుక్ అయిపోతుంది. అది చివరిగా మనం కొత్తిమీరతో సర్వ్ చేసుకుంటే సరి. చికెన్ కర్రీ ఆల్మోస్ట్ మనకు రెడీ అయిపోయినట్టే. చూసారు కదా, ఎంతో టేస్టీ టేస్టీ అయిన చికెన్ మనకు రెడీ అయిపోయింది. ఆ తర్వాత మేము వంట కార్యక్రమం అయిపోయిన తర్వాత మా పిల్లలు కైట్లు ఎగిరిస్తామంటే మా హస్బెండ్ కైట్లు తీసుకొచ్చి వాళ్ళకు కైట్లు ఎలా కట్టాలో ప్రిపేర్ చేయడం నేర్పిస్తున్నారు. చూసారు కదా, కైట్లు ఎలా కట్టాలో కూడా చూడండి. ఒక పిన్తో ఇలా గుచ్చి టూ సైడ్స్ గుచ్చి దాంట్లోకి దారం తీసి కట్టేస్తున్నారు. ఈ సంక్రాంతి స్పెషల్ కైట్లు ఎగిరేయడం కూడా మా పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేశారండి. మా బాబు ఇలాంటి కైట్ కావాలనేసి అంటే సేమ్ ఇలాంటి కైట్ కొనిచ్చారు. దారంతో తనే మొత్తం ప్రిపేర్ చేశారు. మాంజా అయితే మా బాబుకి ఫింగర్ తెగుతుందేమో అనేసి థ్రెడ్ని కట్టించారు. చూసారు కదా కైట్ ఎలా కట్టాలో.
కైట్ కట్టడం చూశారు కదా. ఆ తర్వాత మా పిల్లలు పైకి వెళ్ళి కైట్లు ఎగరేస్తున్నారు. ఈ సంక్రాంతి స్పెషల్ పిల్లలందరూ ఎండలో కూడా పైకి వెళ్ళి వద్దంటున్నా వినకుండా ఎండలోనే కైట్లు ఎగరేశారు. హైదరాబాద్లో ఎటు చూసినా కైట్లేనండి. చాలా బాగా ఎంజాయ్ చేశారు మా పిల్లలిద్దరూ. మా స్ట్రీట్లో అందరు పిల్లలు వచ్చేసి కైట్లు బాగా నై నైన్ ఓ క్లాక్ వరకు, నైట్ కూడా నైన్ ఓ క్లాక్ వరకు పడుకోకుండా కైట్లు ఎగరేస్తూ చాలా చాలా బాగా ఎంజాయ్ చేశారు. అలాగే డ్యాన్సులు కూడా చేశారు. చూసారు కదా ఎన్ని కైట్లు అసలు. ఇంకా మేము తీయలే కానీ పక్కన చాలా కైట్స్ ఎగరేస్తూ ఉన్నారండి. హైదరాబాద్లో చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఒకరికొకరు పోటీలు పడుతూ కైట్లు ఎవరిది పైకి వెళ్తుందనేసి ఎగరేసుకుంటూ ఉన్నారు పిల్లలందరూ. ఆ తర్వాత మేము కిందికి వచ్చేసి స్వీట్ ప్రిపేర్ చేశాను. స్వీట్ కావాల్సినవన్నీ ఇక్కడ రెడీ చేసి పెట్టాను. నువ్వులు, బెల్లము, రైస్ ఇవన్నీ రెడీ చేసి, అలాగే డ్రై ఫ్రూట్స్ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇంకా స్వీటు రెడీ చేయడానికి నేను స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసి నెయ్యిలో డ్రై ఫ్రూట్స్ వేయిస్తున్నాను. నెయ్యిలో డ్రై ఫ్రూట్స్ వేస్తే స్వీట్ కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. Dry fruits light brown colour వచ్చే వరకు వేయించుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులో వన్ గ్లాస్ రైస్కి నేను ఫోర్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకున్నాను. వాటర్ హీట్ అయ్యాక మనం కడిగి పెట్టుకున్న రైస్ను ఇందులో వేసుకొని బాగా ఉడికించుకోవాలి. మెత్తగా ఉడికితేనే స్వీట్ చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, మనకు రైస్ మెత్తగా ఉడికిపోయింది. ఆ తర్వాత వన్ కప్ రైస్కి వన్ కప్ బెల్లం తీసుకున్నాను. కరెక్ట్గా సరిపోతుంది. బెల్లాన్ని కూడా ఈ అన్నంలో బాగా కరిగించుకోవాలి. మనం బెల్లం వేసిన తర్వాత అన్నం ఎక్కువగా ఉడకదు కాబట్టి ముందుగానే ఉడికించి పెట్టుకోవాలి అన్నాన్ని.
బెల్లం కూడా మంచిగా కరిగిపోయింది. నువ్వుల పౌడర్ను ఇందులో వేసి మిక్స్ చేసుకోవాలి. నువ్వులు కొద్దిగా వేడి చేసుకొని గ్రైండ్ చేసుకొని ఇలా పౌడర్లా చేసిన తర్వాతనే వేసుకోవాలి. పచ్చివి మాత్రం వేయకూడదు, టేస్ట్ ఉండదు. చూసారు కదా, స్వీట్ రెడీ అయిపోయింది. ఒకసారి కలుపుకొని ఆ తర్వాత ఇందులో మనము పాలు కూడా యాడ్ చేసుకుంటే స్వీట్ ఇంకా చాలా బాగా టేస్టీగా ఉంటుంది. పాలు నెయ్యి వేసుకొని చేసుకుంటే ఏ స్వీట్ అయినా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక ఫైవ్ మినిట్స్ పాలలో ఈ స్వీటును ఉడికించుకోవాలి. చూసారు కదా, మనకు ఎంతో టేస్టీ టేస్టీ అయిన స్వీట్ రెడీ అయిపోయింది. దీన్ని ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. ఇలా సర్వ్ చేసుకున్న తర్వాత చూసారు కదా, డ్రై ఫ్రూట్స్తో డెకరేట్ చేస్తే ఎంత బాగుందో చూడ్డానికి, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి. మా అత్తయ్య వాళ్ళ ఊర్లో మాత్రం ఈ స్వీట్ ఇలా చేస్తారు. అమ్మ వాళ్ళ ఊర్లో మాత్రం బెల్లం వేయకుండా మామూలుగా మనం రైస్ ఎలా ఉడికించుకుంటామో అలానే ఉడికించుకొని కొద్దిగా నువ్వులు నువ్వుల పౌడర్ అందులో వేసేసి మనము రైస్ రోజు వండుకున్నట్టుగానే వండుతారు. ఆ తర్వాత బెల్లం పానకం కూడా చేస్తారు. అది కూడా చాలా టేస్టీగా ఉంటుంది. చిక్కుడుకాయ కర్రీ స్పెషల్ అన్నమాట. భోగి రోజున చిక్కుడుకాయ నువ్వు పులగం చేయడం అక్కడ స్పెషల్ అన్నమాట. ఆ తర్వాత కనుమ రోజున రథం ముగ్గులు వేశారండి. మా స్ట్రీట్లో అందరూ రథం ముగ్గులు వేశారు. శంకరుడు వెళ్ళిపోతాడంట, అందుకే ఆ రోజున ఈ ముగ్గులు వేస్తారట. చూసారు కదా, ఎంతో అందమైన ముగ్గులు. కింద చక్రాలు కూడా వేశారు చూడండి. రథం లాగుతూ ఉన్నట్టు వెళ్ళిపోతున్నట్టు అన్నమాట, అలా వేస్తారు. ఈ మూడు రోజులు సంక్రాంతి పండుగను మేము చాలా బాగా ఎంజాయ్ చేసామండి. మీరు కూడా ఎలా ఎంజాయ్ చేశారో కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching friends. Bye bye.